హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆసరా పెన్షన్స్ శనివారం వరకు కూడా అన్ని జిల్లాలకి రిలీజ్ అయిపోయినాయండి. ఇక కంప్లీట్గా డిసెంబర్ నెల పెన్షన్ అయితే కంప్లీట్ చేసేసారు. కాకపోతే జనవరి నెల పెన్షన్ ఎప్పుడు ఇస్తారు, ఎంత ఇస్తారు, పెంచి ఇస్తారా అని చాలామంది అయితే కామెంట్లు చేశారండి. ఆసరా పెన్షన్స్ జనవరి నెలలో పెంచిన పెన్షన్స్ ఇస్తారా అని అడిగిన ప్రశ్నలకి ఈ వీడియో ద్వారా మీకైతే సమాధానం చెప్తానండి. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకైతే ఇందులో మీకు క్లారిటీగా వివరాలు అందిస్తాను. మనకి ఇప్పుడు ప్రజెంట్ తెలంగాణలో గ్రామాల్లో అయితే ఎలక్షన్స్, పంచాయతీ ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయి కాబట్టి ఎలక్షన్ కోడ్ అయితే రన్నింగ్ ఉందండి. ప్రస్తుతానికి కొత్త పథకాలు అనేవి ఏవి కూడా అమల్లోకి తీసుకురారు. కొన్ని రోజుల పాటు ఎలక్షన్ కోడ్ అనేది రన్నింగ్లో ఉంటుంది కాబట్టి ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏదన్నా స్టార్ట్ చేస్తే స్టార్ట్ చేయొచ్చండి. కానీ ఈ లోపలైతే మాత్రం ఈ పెన్షన్స్ అనేది పెంపుదల కొత్త స్కీమ్ కాబట్టి కంపల్సరీగా ఇప్పట్లో అయితే రిలీజ్ చెయ్యరు కొత్త పెన్షన్స్. ఇది చాలామందికి తెలియజేయడం కోసం ఈ వీడియో చేస్తున్నానండి. చాలామంది అడుగుతున్నారు నాకు, పెన్షన్స్ కొత్తవి రిలీజ్ చేస్తున్నారు కదా సిస్టర్, మేము చాలా వీడియోలో చూసాము, ఈ నెల నుంచి అంటే జనవరి నెల పెన్షన్స్ ఇప్పుడు ఫిబ్రవరిలో వస్తాయి కదా, ఆ పెన్షన్స్ మాకు పెంచి ఇస్తారంట కదా, చాలామంది వీడియోలో చూసాము మేము అని అయితే చాలామంది అడుగుతున్నారండి. ప్రస్తుతానికైతే పెన్షన్ల పెంపు అన్న మాట అయితే లేదండి. ఏదైనా అప్డేట్ ఉంటే తప్పకుండా మీకు పిన్ టు పిన్ అందిస్తాను ఎప్పటికప్పుడు. ప్రస్తుతానికైతే పెన్షన్ల పెంపు అనేది కార్యక్రమం జరగదు ఇప్పుడల్లా, ఎందుకంటే అది కొత్త స్కీమ్ కాబట్టి, ఇంకా ఇప్పుడు ప్రజెంట్ ఎలక్షన్ కోడ్ అయితే ఉంది కాబట్టి ఇప్పుడైతే అమల్లోకి తీసుకురారు. ఈ పంచాయతీ ఎలక్షన్స్ అయిపోతే కానీ కంపల్సరీగా అప్పుడైతే ఎలక్షన్ కోడ్ తీసేస్తారు కాబట్టి ఒకవేళ అప్పుడైతే మాత్రం పెంచే అవకాశాలు అయితే ఉండొచ్చేమోనండి. మనకైతే మాత్రం అంటే ఈ నెల కూడా జనవరి నుంచి వచ్చే పెన్షన్ ఫిబ్రవరిలో వస్తుంది కాబట్టి ఆ ఫిబ్రవరిలో వచ్చే పెన్షన్ ప్రస్తుతానికైతే పాత పెన్షన్ అనండి, కొత్తదైతే కాదు. ఒకవేళ కొత్త పెన్షన్స్ గురించి ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా తప్పకుండా పిన్ టు పిన్ మీకు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాను. మన వీడియోస్ని ఫాలో అవుతుండండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉంటే మన వీడియోస్ ఎప్పటికప్పుడు మీ దాకా వస్తాయండి నోటిఫికేషన్ ద్వారా. గంట సింబల్లో ఆల్ అని కూడా పెట్టుకోండి, అప్పుడైతేనే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుంది. పెన్షన్స్ మీద కావచ్చు, వేరే ఇంకేదైనా సరే కొత్త స్కీమ్ స్టార్ట్ చేస్తే అటు తెలంగాణలో కానీ అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఏదైనా సరే ఏ రాష్ట్రంలో అయినా కొత్త స్కీమ్స్ అనేవి స్టార్ట్ చేస్తే తప్పకుండా మన ఛానల్లో ఎప్పటికప్పుడు పెడతానే ఉంటామండి.
సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి దయచేసి. వాళ్ళందరూ కూడా కొత్త పెన్షన్స్ రిలీజ్ అవుతాయని చాలామంది ఎదురు చూస్తున్నారు కాబట్టి దయచేసి అందరికీ తెలియచేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.